విశాఖపట్నానికి క్యాంప్ ఆఫీసుల ముసుగులో ప్రభుత్వ కార్యాలయాలను తరలించడంపై ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. రాజధాని రైతులు హైకోర్టును ఆశ్రయించారు. రైతుల తరపున న్యాయవాది ఉన్నం శ్రవణ్ కుమార్ పిటిషన్ వేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి ముసుగులో సీఎం క్యాంపు కార్యాలయం, ఇతర మంత్రులు, అధికారుల క్యాంపు కార్యాలయాలు ఏర్పాటు చేయడంపై అభ్యంతరం తెలిపారు. ఇప్పటికే హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పులో కార్యాలయాల మార్పు కుదరదని చెప్పిన అంశాన్ని రైతులు గుర్తు చేశారు. పైగా హైకోర్టు తీర్పులో రిట్ ఆఫ్ మ్యాండమస్ విధించిందని పిటిషన్లో పేర్కొన్నారు. హైకోర్టు తీర్పుపై ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లినా స్టే ఇచ్చేందుకు కోర్టు తిరస్కరించిందని రైతులు పేర్కొన్నారు. రాజధాని తరలించడం సాధ్యం కాక క్యాంప్ ఆఫీసుల ముసుగులో తరలించే ప్రయత్నం చేస్తున్నారని రైతుల తరపు న్యాయవాది ఆరోపించారు. ఈ క్రమంలో విశాఖలో కార్యాలయాల ఏర్పాటుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా వేయాల్సిన అంశాన్ని రిట్ పిటిషన్గా దాఖలు చేశారని, అందువల్ల పిటిషన్కు విచారణ అర్హత లేదని, ఇది ఫోరం షాపింగ్ కిందకు వస్తుందని అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు జీవోల అమలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని పిటిషనర్లు న్యాయస్థానాన్ని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం పిటిషన్పై తదుపరి విచారణను ఈ నెల ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. ఇదిలా ఉండగా విశాఖను రాజధానిగా చేయడం అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి విశాఖకు మకాం మార్చడమే అని తీర్మానం చేసిన వైసీపీ ఎమ్మెల్యేలు ఆ ముక్క కూడా ధైర్యంగా చెప్పుకోలేక ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి కోసమే సీఎం జగన్ విశాఖ వస్తున్నారని చెప్పుకోవడం హాస్యాస్పదమేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. విశాఖ రాజధాని అని ధైర్యంగా చెప్పుకోలేనప్పుడు వందల కోట్లు ఖర్చు చేసి ఋషికొండను చెక్కేసి దానిపై విలాసవంతమైన భవనాలు నిర్మించుకోవడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. ఉండవల్లిలో టీడీపీ ప్రభుత్వం నిర్మించిన ప్రజావేదిక భవనానికి అనుమతులు లేవని కూల్పించేసిన జగన్ సుప్రీంకోర్టు, హైకోర్టు వద్దని చెబుతున్నా రిషికొండపై భవనాలు ఎందుకు నిర్మించారని, రేపు వాటిని కూల్చేయాలని సుప్రీంకోర్టు ఆదేశిస్తే ప్రజాధనం వృధా కాదా అని, దానికి ఎవరు బాధ్యత వహిస్తారని ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలే ప్రశ్నిస్తున్నారు. సీఎం జగన్ ఇప్పటికైనా రియలైజ్ అయ్యి విశాఖ రాజధాని విషయాన్ని పక్కన పెట్టి ఇప్పటికే భవనాలు సిద్ధంగా ఉన్న అమరావతిని శాశ్వత రాజధానిగా పరిగణించాలని, అక్కడి నుంచే పాలన కొనసాగించాలని రాజకీయ మేధావులే కాకుండా సాధారణ ప్రజలు సైతం కోరుతున్నారు.